టంగుటూరు మండలం మల్లవరపాడు పంచాయతీ పరిధిలోని శివపురం గ్రామంలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేసిన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి. ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ప్రతి నెల పింఛన్ చేస్తున్న కూటమి ప్రభుత్వం మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి. లబ్ధిదారులకు ఇళ్లకు వెళ్లి స్వయంగా పింఛన్ అందజేసిన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి. పేదల సంక్షేమమే లక్ష్యం పనిచేస్తున్న ప్రభుత్వం మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, Ongole marketing yard chairman Rachagandla Venkatrao, social welfare DD Lakshmanayak, tahsildar, MPDO, మండల అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అని అడిగాను, నిన్న వర్షాలు పడ్డప్పుడు నీళ్లు బాగా పోయినాయా పోలేదు, నీళ్లు బాగానే పోయినాయి అని చెప్పారు. ఇది అయిపోయిన తర్వాత కాలువ కూడా ఒకసారి చూద్దామని చెప్తున్నాను. మ్యాజిక్ ట్రైన్ అని చెప్పేసి నీళ్లు విధంగా కాలువలు కూడా కొత్త విధానంలో మన ఉప ముఖ్యమంత్రి
అన్న మీరు అన్న వెంకటేశ్వర, మీరు ఒక్క నిమిషం
నాకు తెలియదు నేను.
మీరు ఇంటి దగ్గర రెడీ 10 నిమిషాలు బయలుదేరుతారన్నారు. మేము అందుకే బయలుదేరి ఇంటికి వచ్చాం.
ఇప్పుడు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఆ లిస్టు ప్రకారం సెక్రటరీ గారు చదివితే కొంతమందికి పెన్షన్స్ వచ్చే విధంగా.
పోయిన నెల తీసుకోవాలా?
బొడ్డు పార్వతమ్మ నెక్స్ట్. బొడ్డు పార్వతమ్మ. చల్లా సుశీల నెక్స్ట్. చల్లా ధనలక్ష్మి. చల్లా వెంకటేశ్వర్లు నెక్స్ట్.
ఇచ్చేద్దాం, అంత దూరం లేదు, అక్కడే కదా.
బాబు, ఇదేమ్మా. ఎండిఓ, తహసీల్దార్. నెక్స్ట్ పేరు జాను.
జాను ఇక్కడ ఇచ్చేసి ఇంటి దగ్గర ఉంటే మన దగ్గరకు వచ్చారు.
పేరు ఎవరు? ఇట్లా డీడీ గారు ఇటీవయ్యా స్వామి.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేసి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళబాక ఏమంటే భయం.
అటు తిరుగు.
ఆడు చూడమ్మా పెద్దమ్మా.
ఎంత ఎన్ని వందలు? 4000.
ఎవరు ఇస్తుంది? ఏం కాదు, చంద్రబాబు నాయుడు గారు, మన తెలుగుదేశం ప్రభుత్వం.
వెంకటరావు ట్యూన్ చేస్తున్నాడు.
సార్, ఎంఆర్ఓ.
4000 చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు.
ఓకే.
సార్ చూడండి. ఓకే.
గోడలే సార్, పాత గోడలు.
పిల్లలు వేస్తానంటుంది.
పాత గోడలు ఇప్పుడు ఏ పిల్లర్ వేసి కట్టుకుంటామంటది. అంటే దాని మీద కాదు, కొత్తది కట్టుకుంటావా?
కట్టుకుంటావా? కట్టుకో, ఇస్తాను. దాని మీద కట్టుకే
కట్టుకోవాలంటే అంత మనీ లేదు కదా సార్.
ఇస్తాను పో.
అంటే నువ్వు చెప్పేది క్లియర్గా చెప్పు.
అంటే నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు మామూలుగా పిల్లర్లు ఉన్నాయి, అది స్టాండర్డ్ గానే ఉంది.
రేపు ఇస్తా పో, అర్జీ తెచ్చి.
రేకులు ఉన్నాయి, ఆ రేకులు Thank you sir.
15 రోజులు అయింది. రాత్రి నేను ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఓపెన్.
ఎవరు వచ్చారు ఓపెనింగ్?
అదే అమ్మాయి ఎవరిని ఇన్ఛార్జ్ ఎవరు అమ్మ పిలువు వాళ్ళని లోపల.
హలో, నువ్వు కాసేపు ఆపు.
నీకు కుదరదులేమ్మా, ఇస్తాను ఎప్పుడు నేను.
వాళ్ళు ఇష్యూ అయిన తర్వాత నువ్వు కాసేపు ఆపు.
నీకెప్పుడు రోజు రావాలి. ఈసారి పెడితే నీ ఉద్యోగం పోయింది. 10 రోజుల నుంచి ఎందుకు రాలేదమ్మా?
ముందు వచ్చిన పని
4000.
ఇల్లు పడుతుంది.
లెక్క బాగా తెలుసులే, ఎందుకు తెలియదు? 4000
సరేమ్మా.
5 లక్షలు అప్పుడు చేశాము. అది ఫినిషింగ్ అట్లా
మా ఎండిఓ గారు దానికి 4 లక్షలు పెట్టాయమ్మా, కంప్లీట్ చేద్దాం. మండల గ్రాంట్ నుంచి ఆ స్కూల్ బిల్డింగ్ పూర్తి చేద్దాం.
స్వామి స్వామి
పిఏ చెప్తాను, ఎస్టిమేషన్ వేస్తాను. 3-4 మండల గ్రాంట్లు ఇచ్చేసి.
Okay sir.
జాను.
పక్కన.
ఏ సార్?
చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడమ్మా, గుర్తుపెట్టుకోండి. అన్ని వెంకట్రావు పేరు చెప్పుకున్నారు ఊరంతా.
ఉండాలి. మన నడవలేదు ఒకవేళ ఒక బండి పక్క నడవ వెళ్ళాలన్నా ఫ్రీగా ఎక్కేది.
వెనక కాలువ తొడవ పడిద్ది.
ఇప్పుడు ఎక్కలేదు.
ఇప్పుడు బండి పోవాలంటే ఎక్కదు.
ఇప్పుడు
ఇప్పుడు వెహికల్ అవతల దూకిందంటే అది ఇరక్కపోద్ది. అదే అంచు దాకా వచ్చేసిందంటే ఆడదాకా వెళ్ళిపోవచ్చు బండి. అంతకుముందు కంకర రాయి కూడా అవసరం యాక్చువల్గా.
కొద్దిగా వెనకరా వెనకరా, కాలువ తొడవ పడిద్ది కొద్దిగా.
అంచు రాయి తీసి అంచుకన్నా వేసేయాలా, లేకపోతే రాయి అంచు రాయి తీసేసి అంచును పోసేస్తే సరిపోద్ది. అప్పుడు అప్రోచ్ రోడ్ లాగా ఉంటుంది, వెహికల్ వచ్చి సైడ్కి వెళ్ళిపోతుంది. అది ఇప్పుడు కొంచెం కష్టం.
పెద్ద మొత్తంలో పెన్షన్లు ఎవరు ఇవ్వాలా? ఇందా మన సర్పంచ్ గారు చెప్పినట్లు 200 రూపాయలు 2000 పెంచింది చంద్రబాబు నాయుడు గారే. 2000ని ఈరోజు మళ్ళా 4000 దాకా తీసుకొచ్చింది మన ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం చేసింది. ఎన్నికల ముందు ఏమని చెప్పామంటే ఎలక్షన్కు ముందు 3 నెలల నుంచి కూడా పెంచుతామని చెప్పి మొదటి నెలలో 7,000 రూపాయలు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు తీసుకున్నప్పుడు ఆయన 200, 2000, 3000 చేస్తామని చెప్పి 3000 చేయడానికి 5 ఏళ్ళు పట్టింది వాళ్ళకి. మన ఎలక్షన్ ముందు నుంచే ఈ అమౌంట్ ఇస్తున్న విషయాన్ని కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా మొన్ననే రైతులకి మన ఊర్లో దాదాపుగా అందరికీ కూడా డబ్బులు వచ్చి ఉంటాయి. అన్నదాత సుఖీభవ ఆగస్టు 4వ తారీఖున 7,000 రూపాయలు వచ్చాయి. మొన్న మళ్ళా 7,000 రూపాయలు వచ్చినాయి. రైతుల ఖాతాల్లోకి 14,000 రూపాయలు అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చినాయి. మళ్ళీ ఫిబ్రవరిలో ఇంకొక 6,000 రూపాయలు. ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా ఇవ్వాల. ఇంత పెద్ద మొత్తంలో రైతుకి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం అనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాం. తర్వాత తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి బడికి వెళ్తా ఉంటే బడికి వెళ్ళేటువంటి ప్రతి ఒక్క పిల్లలకు బట్టి 26,000, 39,000 అట్లాగా 6 పిల్లలు ఉన్నా కూడా మన నియోజకవర్గంలో డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మనం చెప్పిన మాట ప్రకారం సంక్షేమం చేయాలని ఒక లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు ముందు తీసుకోవడం జరిగింది. ఆటో ఉన్నటువంటి వాళ్ళకి ఆటో డ్రైవర్ సేవలు అని చెప్పేసి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మనం బస్ ఛార్జీ ఫ్రీ, రోడ్డు మీదకి వెళ్తున్నాం. మనం ఏ ఊరు వెళ్ళినా మొదట అయితే ఒక ఒంగోలులోనే తిరుగుతామని చెప్పాం. మనం ఏ ఊరు పోయినా కానీ బస్ ఛార్జీ అనేది ఆడపడుచులకు ఫ్రీగా చేసినటువంటిది కదా మన ప్రభుత్వం చేయడం కూడా జరిగిందని మీకు తెలియజేస్తున్నాం. ఇంతకుముందు ఒంగోలు అన్నా క్యాంటీన్ ఉంది. మన గవర్నమెంట్ హాస్పిటల్, కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఇలాంటి చోట్లన్నీ కూడా ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ని గత ప్రభుత్వాలు మూతేస్తే ఇప్పుడు మళ్ళీ తిరిగి మనం అన్నా క్యాంటీన్లని ప్రారంభింపజేసుకోవడం జరుగుతూ ఉంది. ఏదైనా పనుల మీద మనం వెళ్తే ఉదయం ఒక 5 రూపాయలకి, మధ్యాహ్నం 5 రూపాయలకి, రాత్రి 5 రూపాయలకి, 15 రూపాయలు మన రోజుకి ఈ అన్నా క్యాంటీన్ ద్వారా మనం పేదలకి ఉచితంగా భోజనం, 3 పూట్ల భోజనం పెట్టే పరిస్థితి. మనం ఏ పనుల మీద పోయినా భోజనం చేసుకునేటువంటి పరిస్థితి కల్పిస్తడం జరిగింది. అదేవిధంగా ఇది మనకు కూడా తీసుకొచ్చేసి సింగరాయకొండలో పెడతా ఉన్నాం మనం. మన దగ్గర ఈ శివపురం గ్రామంలో కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. రెండోది మన మంచినీళ్ళతో కూడా చెరువులో నుంచి బాగు చేసి ఫిల్టర్లు పెట్టి చేసేదానికి కూడా మళ్ళీ ఇప్పుడు మరి 10 లక్షల రూపాయలు ఇచ్చాం కదా, మళ్ళీ ఇక్కడ 10, మల్లవరపాడు 10, 20 లక్షల రూపాయలు అంటే మన ఊరికి ఇచ్చి దాని నీళ్ళ కోసం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నాం. ఇల్లు కూడా కొత్తగా ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళకి ఇప్పుడు ఇల్లు పోతున్నాం. రేపు ఎవరైనా కానీ మన వాళ్ళు అర్జీలు పెట్టుకొని ఇళ్ళకి కట్టుకోవడానికి ఇది ఈ నెలలో శాంక్షన్ చేస్తారు. డిసెంబర్ నెలలో అర్జీ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా మంజూరు చేస్తారు. ఇంకా ఎవరైనా మిస్ అయితే మీరు ఆ అర్జీలు ఇచ్చినట్టయితే ఇల్లు కట్టుకునే వాళ్ళకి పూర్తిగా ప్రభుత్వం నుంచి సహకారం అందిస్తారు కూడా మీరు తెలియదు. దాదాపుగా మన టైం అయిపోయింది, అయినా కానీ మీరు కట్టుకోవాలనుకుంటే నాకు అర్జీలు తెచ్చివ్వండి, ఏ విధంగా అవకాశం ఉందో నేను చేపిస్తాను. ఇవన్నీ కూడా మనకి ప్రభుత్వం నుంచి ఆర్థికంగా అభివృద్ధి పరంగా మనం సహకారం ఇస్తున్నాం. ఇంకోటి, ఎవరికైనా బాగలేక హాస్పిటల్ చేరినా కానీ మాకు ఇంత ఖర్చు అయిందంటే ఎంతో కొంత ఈ రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మనకి కొంత డబ్బులు కూడా తిరిగిస్తాం. మన గ్రామంలో కూడా దాదాపుగా 10-12 మందికి ఈ ఒకటో సంవత్సరంలో కూడా మనం ఇవ్వడం జరిగింది. ఇలాగా అన్ని విషయాల్లో కూడాను అభివృద్ధిని సంక్షేమాన్ని ఇస్తున్నటువంటి ప్రభుత్వానికి మన ఆశీస్సులు ఉండాలి. మనందరం కూడా పూర్తిగా అండగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరికి 1వ తారీఖున అందాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి నెల 1వ తారీఖు వెళ్ళి ఈ పంపిణీ చేస్తా ఉన్నారు. మీరు కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని ప్రతి నెల 1వ తేదీన పేదల సేవలో ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా పంపిణీ చేయాలని చెప్పేసి మా ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న సమీక్ష చేస్తూ కూడా ఇప్పుడు తుఫాన్ ఉన్నప్పటికి కూడాను 1వ తారీఖు మనం పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికి కూడాను, రాష్ట్రంలో ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడాను ప్రతి నెల 1వ తారీఖున 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల చొప్పున పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో మనం చెప్పిన దానికి చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నాం. 200 రూపాయలు 2,000 చేసినా ఈరోజు 4,000 చేసినా మా ప్రభుత్వం చేసిందనే విషయాన్ని మేము గౌరవంగా చెప్తా ఉన్నాం. గత పాలకులు 2,000 3,000 చేస్తామని 5 ఏళ్ళు కష్టపడ్డారు.
అలా కాకుండా చెప్పిన విధంగా ముందుకెళ్తున్నాం. దీపం 2 పథకం ద్వారా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. తల్లికి వందనంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా మేము ఈ రోజున మా డబ్బులు ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ కూడా 20,000 అని చెప్పాము, ఇప్పటికీ 14,000 కూడా రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మహిళలకి స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించడం జరిగింది. ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమం ద్వారా ప్రతి ఆటో యజమానికి డ్రైవర్కి 15,000 రూపాయలు వారి అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఈ విధంగా మనం కార్యక్రమాలు చేసుకుంటూ పోయాం. ఈ గ్రామంలో కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద మ్యాజిక్ డ్రైన్ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈ మ్యాజిక్ డ్రైన్ మీద దృష్టి పెట్టారు. అవి కూడా పరిశీలన చేయడం జరిగింది. నిన్న వర్షాల్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ప్రజలకు లేకుండా నీళ్లు కూడా బయటికి వెళ్ళడం, మురుగు కాలువ ఉన్న ప్రాంతంలో ఈరోజు మురుగు లేకుండా ఉన్నది కానీ మేము గమనించుకోవడం జరిగింది. మా ప్రభుత్వం చెప్పిన దాని మీద అభివృద్ధిని సంక్షేమాన్ని చేస్తూ ఉంది. ఈ గ్రామంలో 2018లో మేము అప్రోచ్ రోడ్డు శాంక్షన్ చేస్తే ఎక్స్టెండెడ్ ప్రాజెక్ట్ కింద ఇది గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఆ రోడ్డు ఈరోజు వేయలేని పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఆ అప్రోచ్ రోడ్డు ముందుందని చెప్పి తెలియజేసుకుని నేను సెలవు తీసుకున్నాను.
సార్ మర్రిపూడి మండలము ప్రొద్దులగిరి నరసింహస్వామి మార్కాపురంలో మాకు కావాలని అడుగుతున్నారు. మనమే మర్రిపూడిలో ఉంచామని చెప్పి మీరు చెప్తున్నారు, దాని మీద క్లారిటీ.
<laughs> దేవస్థానంలో వివాదాలు వద్దు. శ్రీశైలం గురించి కొంతమంది మాట్లాడి నేను చెప్పాను, దేవుడితో ఎవరు పెట్టుకోకూడదు. అది పరిపాలనా సౌలభ్యం, గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ ఉంటాయి, హద్దులు ఎవరు మార్చరు. రేపు జిల్లాలు ఏర్పడేటప్పుడు రెవెన్యూ సరిహద్దు ఎక్కడుంటే అక్కడికి గుడి వస్తుంది.
సరే, ఎప్పటి వరకు ఘాట్ రోడ్ పూర్తి చేస్తారు?
అవన్నీ ఇంకెందుకు?